ముందుగా నా ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను సెబీ రిజిస్టర్ కాదు. నేను ఏ స్టాక్ని కొనమని కానీ అమ్మమని కానీ మీకు చెప్పట్లేదు. కేవలం మన తెలుగు ట్రేడర్స్ కోసమే. నేను చెప్పేది ఏంటంటే, స్టాక్ మార్కెట్ నేర్చుకోవడానికి ఇంగ్లీష్ అసలు అవసరం లేదు. జ్ఞానానికి ఇంగ్లీష్ చదవడానికి మాట్లాడటానికి సంబంధం లేదు. జ్ఞానం అనేది మన పూర్వీకుల నుండి వచ్చేది. మనం వీడియోలోకి పోయే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ప్రేక్షకులకు ఒక చిన్న విన్నపం, స్టాక్ మార్కెట్ అనేది షార్ట్ టర్మ్లో నేర్చుకొని మనీ ఇన్వెస్ట్ చేసేది కాదు. స్టాక్ మార్కెట్లో సక్సెస్ అవడానికి గుర్తుకోవాల్సిన 3 పాయింట్లు: ర్యాండమ్ స్టాక్స్ తీసుకోవడం, ర్యాండమ్ లెవెల్స్ని మార్క్ చేయడం, ర్యాండమ్ ట్రేడ్స్ చేయడం ఆపేయాలి. కనీసం ఒక నెల రోజుల పాటు ప్రతిరోజు సరైన రిస్క్ రివార్డుతో డైలీ TRADING చేయాలి. మనం మన మైండ్ని స్టేబుల్గా ఉంచుకోవాలి. అంటే ఇది ఒక మాటలో చెప్పేది కాదు, ఇది చాలా కష్టం, కానీ ప్రాక్టీస్తో చేయవచ్చు. ఇది నెంబర్ ఆఫ్ సినారియోస్లో వస్తుంది. ఇది గైడెన్స్ లేకుండా సాధ్యం కాదు. అందుకే మేము ఆఫ్లైన్ ట్రైనింగ్ ఇస్తున్నాం. ఇది 6 నెలల నుంచి సంవత్సరం పడుతుంది. కానీ నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాక ప్రతి ఒక్కరు కాల్ చేయడం మొదలుపెట్టారు. కాల్ చేసి టిప్స్ చెప్తారా, వీడియోస్ చెప్తారా, కాల్స్ ఇస్తారా అని అడుగుతున్నారు. మా యొక్క ముఖ్య ఉద్దేశం అయితే అది కాదు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఉంటే నన్ను రీచ్ అవ్వగలరు. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. నేను ఇలానే రోజు వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. వాటి ద్వారా కూడా మీరు నాలెడ్జ్ పొందవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి. ఓకే, రోజుట్లాగే మన trading main level blue level, ఆ బ్లూ లెవెల్ పట్టుకొని రీచ్ చేస్తాం. వాటి దగ్గర నుంచే ట్రేడ్స్ ఎంట్రీస్ ఇస్తున్నాం. ఈరోజు కూడా సేమ్ అలానే ఎంట్రీస్ ఇచ్చాం. ఓకే, అవి ఎలా ఇచ్చాం, ఎలా తీసుకున్నాం ఏందనేది ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూస్తే మనం ఇది నా జోను, పైది నా జోను, ఈ రెండు నా జోన్స్. నా బ్లూ లెవెల్ అనేది కింద ఉంది. ఆ బ్లూ లెవెల్తో ఫండమెంటల్గా టెక్నికల్గా రీచ్ చేస్తాను. అందరూ బ్లూ లెవెల్ నుంచి చేయడానికి ట్రై చేస్తారు. ఆ లెవెల్ దగ్గర నుంచి ట్రేడ్ ఇచ్చినా కూడా 10లో 3 సార్లు అయితే ఇచ్చిద్ది. ఆ రిస్క్ రివార్డు 1:10 నుంచి 15, 20 దాకా ఉంటుంది. కానీ ఆ రిస్క్ రివార్డు కోసం కాదు, ప్రతిరోజు నేను ప్రతిరోజు తినాలి. ప్రతిరోజు తినాలంటే 3 సార్లు వాళ్ళకి ఇస్తే 7 రోజులు నేను తినాలి. దానికోసంగా ట్రేడ్ చేస్తున్నా. ఆ 3 సార్లు ఇచ్చేస్తాను నేను. ఇప్పుడు ఓపెన్ అయింది. ఓపెన్ అయినాక మార్కెట్ రేంజ్లో ఓపెన్ అయింది. రేంజ్లో ఓపెన్ అయిందంటే నా ఒక్క ఉద్దేశం ఏంటంటే, రేంజ్ బౌండ్ మార్కెట్ అంటే ఏంటంటే, ఎప్పుడైనా సరే ఓపెన్ అయిన దగ్గర నుంచి సాయంత్రం ఎండ్ అయ్యేటప్పటికి ఒక 20 పాయింట్లు పైన లేకపోతే ఒక 20 పాయింట్ల కింద ఉండేదాన్ని ట్రై చేస్తుంది. దాన్ని రేంజ్ బౌండ్ అంటారు. ఆ ఉద్దేశంతోనే ఈరోజు దీన్ని పిఈని బై చేశా. ఏ స్ట్రైక్ ప్రైస్ బై చేశా? 26,050 రూపాయలు బై చేశా.
అంటే అక్కడికి వచ్చిద్దని, ఇంకా ఆ తర్వాత నా ఫేవర్గా పోయిన ఆదాయం అని. ఓకే, ఇప్పుడు ఎలా చేశానో చూపిస్తా. ఇది నా జోను. ఈ జోను ఇంకో జోన్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇది ఈ ఎంటైర్ జోను, ఎంటైర్ జోనుకి మార్కెట్ ఎక్కడ ఇచ్చింది చూపిస్తా చూడండి. ఈ ఎంటైర్ జోన్కి మార్కెట్ ఇదండి ఇక్కడ ఇచ్చింది, రేంజ్లో ఇచ్చింది. రేంజ్లో ఇచ్చింది అర్థం ఏంటంటే ఆల్రెడీ చెప్పాను. ఓకే, ఇప్పుడు ఈ జోన్ నేను తీసేస్తాను, అది జస్ట్ రిఫరెన్స్ కోసం తీసుకున్నాను. ఇది మెయిన్ జోన్. దీన్ని ఓపెన్ అయినాక ఒక్కసారి కూడా పైకి వెళ్ళేటప్పుడు టెస్ట్ చేయాల, కనీసం రీటెస్ట్ చేయాల. రీటెస్ట్ చేయకుండా ఎలా వెళ్తుంది పైకి వెళ్ళింది, కిందకి రాలా. దీన్ని టెస్ట్ చేసుకోవాలా, రీటెస్ట్ చేసుకోవాలా కింద లెవెల్ని. మళ్ళీ ఏం చేసింది, బ్రేక్ చేసింది, బ్రేక్ చేసింది, వెళ్ళిపోయింది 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 వెళ్ళిపోయిందంటే నా రెసిస్టెన్స్ దగ్గర టచ్ అయినప్పుడు నాకు కొన్ని ప్యాటర్న్స్ ఉంటాయి, చిన్న చిన్న ట్రిక్స్ ఉంటాయి. ఆ ట్రిక్స్ని బట్టి నేను సెల్ చేస్తాను. పీని సెల్ చేశా. పీని సెల్ చేసినాక ఆటోమేటిక్గా ఇప్పటికి చూస్తే ఎన్ని పాయింట్లు వచ్చిందో చూద్దాం. ఈరోజు సైడ్ వేలోనే ఉంటుంది, మనం ఎగ్జిట్ అవ్వాల్సిన అవసరం లే. ఇక్కడ నుంచి బై కూడా జరగద్ది. అంటే జోన్ ఇందాక జోన్ పెట్టే కదా, అక్కడ నుంచి బై కూడా జరగద్ది. ఆ ఎంటైర్ జోన్కి బై జరగద్ది, సెల్ జరుగుతుంటుంది, బై జరిగిద్ది, సెల్ జరుగుతుంటుంది. రేంజ్ బోన్లో క్లోజింగ్ అయ్యేదానికి ఛాన్సెస్. ఇప్పుడు నాకు ఎన్ని పాయింట్స్ వచ్చాయి? నా ఎంట్రీ 10:45కి నా ఎంట్రీ, 10:45కి నా ఎంట్రీ. నేను దగ్గరలో ఉన్న స్వింగ్ దగ్గరే అసలు పెట్టేస్తా. అది ఎన్ని పాయింట్లు, 10 పాయింట్లు వచ్చినా, 5 పాయింట్లు వచ్చినా, ఎన్ని పాయింట్లు వచ్చినా సరే అక్కడే పెట్టేస్తాను నేను. మామూలుగా అయితే 20 పాయింట్లు ఉంటుంది, కానీ నాకు దగ్గరగా స్వింగ్ కనిపించిందా, ఇది 10:45 నా ఎంట్రీ, ఈ దగ్గరగా స్వింగ్ కనిపించింది నాకు ఉందండి. ఇది ఎస్ఎల్ దగ్గరలో స్వింగ్, ఇది నా ఎంట్రీ 10:45కి, 10:45 నా ఎంట్రీ. 8 పాయింట్లు వచ్చింది చూడండి. ఎస్ఎల్ 8 పాయింట్లు 50 పైసలు వస్తే నేను 10 పాయింట్లు పెడతా, ఒక 2 పాయింట్లు అలా పెట్టి పెడతా. ఇప్పటికే చూస్తే ఎన్ని పాయింట్లు వచ్చింది చూడండి. సైడ్ వేలో ఉండబోతుంది. కుదిరితే మన ఎన్ని పాయింట్లు వచ్చింది మనకి ఈరోజు? ఎక్కడ సెల్ చేసాము? ఆల్మోస్ట్ 100 రూపాయల దగ్గర సెల్ చేసాం, 100 దగ్గర. ఇప్పుడు ఎంతకు వచ్చిందా? ఆల్రెడీ 55కి వచ్చింది. ఆల్మోస్ట్ నేను తీసుకుంటే 60 నుంచి 100 పాయింట్లు, మినిమం 60 పాయింట్లు తీసుకుంటా, మ్యాక్సిమం 100 పాయింట్స్ తీసుకోవడానికి ట్రై చేస్తా. ప్రస్తుతానికి ఇక్కడికి వచ్చినాక సైడ్ వేలోకి వెళ్ళేదానికి ఆస్కారం ఉంది. పొద్దున్నే ఓపెన్ అవ్వగానే నా రేంజ్లో ఇచ్చినప్పుడు సైడ్ వే కాబట్టి ఇది ఎంతలా బులిష్గా బైక్ వెళ్తున్నా సరే నేను సెల్ చేస్తాను. ఎందుకంటే నాకు సెల్ చేసినా కూడా 26,050 సెల్ చేసినా అక్కడికి వచ్చినా కూడా నాకు 20 నుంచి 40 పాయింట్లు ఉంటాయని ట్రై చేస్తుంది. ఈ జోన్లో మొత్తానికి రావాలా. ఇక్కడ నుంచి మళ్ళీ బై కూడా జరగద్ది. ఇక్కడ అంటే జోన్ ఇందాక మీకు చూపించాను, ఇంకో జోన్ కూడా, ఆ జోన్ చూస్తే మీకు అర్థమైపోద్ది. చూపిస్తాను ఆ జోన్ కూడా. అంటే జోన్లో నుంచి ట్రై చేస్తూ ఉంటుంది.
ఎంటైర్ జోను, ఈ జోన్ నుంచి ఎక్కడి నుంచి ట్రై చేస్తుంది. కుదిరితే ఈరోజు ఓపెన్ అయిన కాడి నుంచి ఒక 10-20 పాయింట్లు పైన ఉండడానికి ట్రై చేస్తుంది, లేకపోతే కింద ఉండడానికి ట్రై చేస్తుంది, రేంజ్లోనే ఉంటుంది. ఆ లోపు మనకి 60 పాయింట్స్ నుంచి 100 పాయింట్స్ తీసుకోవాలి. ఆల్రెడీ 54, 55 వచ్చింది. ఇంకా కుదిరితే సైడ్ వేలో ఉంటుంది. కుదిరితే ఇక్కడ నుంచి బై జరగడానికి కూడా ట్రై చేస్తుంది. మళ్ళీ ఇక్కడ దాకా, ఇక్కడ నుంచి బై జరిగి మళ్ళీ ఇక్కడ దాకా కూడా పోయి మళ్ళీ ఇక్కడెక్కడైనా ఉండొచ్చు. అది సైడ్ వేలు అంటే. ఓకే, ఇది నిఫ్టీ రోజు చెప్పినట్టే నిఫ్టీ ఇది. నెక్స్ట్ స్టాక్స్లోకి వెళ్దాం. ఐసిఐసిఐ బ్యాంక్ ఫస్ట్ మనం సెల్ చేసింది ఐసిఐసిఐ బ్యాంక్లో. ఐసిఐసిఐ బ్యాంక్లో సేమ్ నిఫ్టీలో ఎలా రీడ్ చేసామో స్టాక్స్లో కూడా ఒకేలా రీడ్ చేస్తాం, దేంట్లో అయినా ఒకేలా రీడ్ చేస్తాం. ఓకే, ఓపెన్ అయింది కదా. ఓపెన్ అయినాక ఈ కింద ఎంటర్ మన జోన్, నేను ఏ క్యాండిల్ తీసుకుంటున్నానో కూడా చెప్తున్నాను మీకు. డిసెంబర్ 1 క్యాండిల్ని రెఫరెన్స్ తీసుకుంటున్నాను. ఈ ఎంటైర్ జోన్ పొద్దున ఓపెన్ అయింది. ఓపెన్ అయినాక ఏం చేసింది, జస్ట్ దీన్ని టచ్ అయ్యి వెళ్ళిపోయింది. టచ్ అయ్యి వెళ్ళిపోయింది అంటే నాకు తెలుసు ఎక్కడి నుంచి సెల్ చేస్తే ఈ ఎంటైర్ కింద జోన్ని టచ్ అవ్వాలి. అప్పుడు దాకా నేను ఎగ్జిట్ కాను. కుదిరితే ఎక్కడ పోయినా మళ్ళీ కిందకి రావడానికి ట్రై చేస్తుంది. ఈ లోపే నాకు ఎంత పెట్టారు, 2 రూపాయల 10 పైసలు వచ్చింది. ఒక 10 పైసలు బఫర్ ఇచ్చి పెడతాను నేను. స్టాక్స్లో అయితే నిఫ్టీలో అయితే 20 పాయింట్లు పెడతాను. నాకు కానీ దగ్గర ఏమైనా స్వింగ్ అనిపించింది అనుకో రీసెంట్గా, అంటే క్రియేట్ అయినాయి, దాంట్లో ఒక 8 పాయింట్లు 9 పాయింట్లు 10 పాయింట్లు పెట్టడానికి ట్రై చేస్తాను. అది ఇది దీంట్లో ఎంత వచ్చింది చూద్దాం. ఇదే అసలు మంది, ఇది ఎంత వచ్చింది ఇప్పటికే 1:3.5 వచ్చింది. మనకి ఈ జోన్ టచ్ అయ్యే లోపల 1:4 వస్తుంది. మనం ఎగ్జిట్ అవటం, ఎందుకంటే నిఫ్టీ రేంజ్ బౌండ్లో ఉండబోతుంది. దాన్ని బట్టి మనకి ఎంత రిస్క్ రివార్డ్ వచ్చినా 1:4 వస్తే ఎగ్జిట్ అయిపోవాలి ఈ రోజుకి. కుదిరితే అక్కడక్కడే ఉండటానికి ట్రై చేస్తాయి స్టాక్స్ కూడా. నిఫ్టీని కంపేర్ చేస్తూనే చేస్తాం ఎగ్జిట్స్ కూడా. దాన్ని కంపేర్ చేయకపోతే దాన్ని రిస్క్ రివార్డ్ పెంచాలి అంటే నిఫ్టీని కంపేర్ చేయాలి, నిఫ్టీని సెక్టార్ని కన్ఫర్మ్ చేయాలి. ఇప్పుడు మీకు చెప్పినట్టు నేను ఆ 4 చార్ట్స్ పెడతాను, మీకు 2 చార్ట్స్ కనపడట్లేదని 2 చార్ట్స్ పెడుతున్నాను. ఇదిగోండి 4 చార్ట్స్ ఉంటాయి. నిఫ్టీ ఉంటుంది, ప్లస్ అది ఉంటుంది, స్టాక్ సెక్టార్ కూడా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినట్టు ఇది నా బ్లూ లెవెల్. ఏది నా బ్లూ లెవెల్? ఇక్కడ ఎడ ఉంది నా బ్లూ లెవెల్. ఇక్కడ ఎడ ఓపెన్ అయింది. ఓపెన్ అయినాక ఈ జోన్ని మొత్తం టచ్గా పూర్తిగా తినేయలేదంటే మళ్ళీ పైకి పోయింది. ఈ జోన్ టచ్ అయింది. ఈ జోన్ టచ్ అయ్యి నేను ఇక్కడ ఎంట్రీ తీసుకునేటప్పుడు నాకు కొన్ని ఉంటాయి టిప్స్, చిన్న చిన్నవి మైన్యూట్ టిప్స్ ఉంటాయి. ఆ టిప్స్ని బట్టి సెల్ చేస్తాను. ఓకే, ఇప్పుడు ఎడగబోయింది కదా, ఇది మొత్తం తినేయాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి టచ్ అవ్వకుండా పోతుంది కదా, ఈ కింద లెవెల్ని టచ్ అవ్వాలి. ఎక్కడ పోయినా సరే కింద లెవెల్ టచ్ అవ్వాలి. ఈ రోజు టచ్ కాకపోతే రేపు టచ్ అయ్యింది, ఓపెన్ అవ్వగానే టచ్ అయ్యింది, కానీ టచ్ అవ్వాలి.
అది. ఓకే, దీన్ని ఇలా సెల్ చేశాను. సెల్ చేసేటప్పుడు బై చేసేటప్పుడు ఆ లెవెల్స్ దగ్గర ఏర్పడే కొన్ని కొన్ని ఉంటాయి, అవి ప్రాక్టీస్ రూపంలోనే చేయాలి. నాకు ఇప్పుడు ఏంటంటే చాలామంది ఫోన్ చేసిన వాళ్ళు నేను వినింది ఏంటంటే అందరూ క్యాండిల్ స్టిక్స్ అవి ఇవి అంటున్నారు. నాకు తెలిసి రెడ్ క్యాండిల్, గ్రీన్ క్యాండిల్, అంత మించి నాకు తెలిసింది ఏం లేదు. క్యాండిల్ స్టిక్స్ అంటే ఏమేమో అంటే నేను ఒప్పుకోను. నాకు తెలిసింది మాత్రం రెడ్ క్యాండిల్, గ్రీన్ క్యాండిల్. నువ్వు బై చేయాలన్నా సెల్ చేయాలన్నా ఎక్కడి నుంచి చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ టైంలో చేయాలని తెలియాలి. కానీ క్యాండిల్ స్టిక్స్తో నాకేం పని? నాకు కావాల్సిన పాయింట్ సెల్ చేయాలి. సెల్ చేయాలంటే ఏ టైంలో సెల్ చేయాలి అక్కడ కనపడుతుంది కదా, ఇక్కడ కనపడుతుంది కదా, ఎస్ఎల్ కనపడాలి, నువ్వు ఎంట్రీ కనపడాలి, నీ క్వాంటిటీ ఇవ్వాలి, అది కావాలి. కానీ క్యాండిల్ స్టిక్స్తో నాకేం పని? క్యాండిల్ స్టిక్స్తో పనిలే. ఇక్కడ తీసుకొని మనకి ఎంట్రీ ఇచ్చినాక మనకు మొత్తం క్వాంటిటీ ఇవ్వాలా, ఆ క్వాంటిటీ ఇచ్చినాక మనకు ఫేవర్గా పోవాలా, మనకి స్టాప్ లాస్ కనపడాలా, ఇది. ఓకే, దీంట్లో ఈ లెవెల్ టచ్ అవ్వాలని చెప్పాను, చూద్దాం. టచ్ అయితే కింద లెవెల్ టచ్ అవ్వాలి. దీన్ని బ్రేక్ చేసి ఇది మిగిల్చిపోతుందంటే దీన్ని బ్రేక్ చేసేటప్పుడు మామూలుగా బ్రేక్ చేయదు, బ్లూ లెవెల్ దగ్గరికి వెళ్ళిపోద్ది. మనం వెయిట్ చేస్తూ ఉంటాం, ఎందుకంటే నిఫ్టీ రేంజ్ బౌండ్. మన పొద్దున ఓపెనింగ్తో నిఫ్టీని కంపేర్ చేసేస్తాం. రేంజ్ బౌండ్ రేంజ్ స్టాక్స్లో నువ్వు 1:4 తీసుకోవాలి. నిఫ్టీ కానీ ట్రెండింగ్ వెళ్ళిపోయింది అనుకో, నిన్న కిందకి వెళ్ళిపోయింది అనుకో, అప్పుడు వెయిట్ చేస్తాం. దీంట్లో 1:4 కంటే ఎక్కువ కోసం వెయిట్ చేస్తాం. మినిమం మన రిస్క్ రివార్డ్ 1:4. చూడండి నిఫ్టీ ఎక్కడి నుంచి మళ్ళీ సపోర్ట్ తీసుకోవడానికి ట్రై చేస్తుంది, అక్కడ నుంచి మళ్ళీ బస్ సేల్ జరగడానికి ట్రై చేస్తుంది, range bound. Okay, next HCL Tech. HCL Tech మీకు చెప్పినట్టే ఇది కన్ఫర్మేషన్ లెగ్. నా దగ్గర 4 ఉంటాయి చార్ట్స్, నేను 4 పెడతాను నిఫ్టీని అన్నిటిని. ఏదో ఇది ఓకే. ఈ నా బ్లూ లెవెల్ ఇక్కడ ఉంది, మీకు కనపడుతుంది. ఇక్కడ ఎడ ఉంది బ్లూ లెవెల్ నాది. ఈ బ్లూ లెవెల్కి ఎక్కడో మార్కెట్ ఓపెన్ అయింది. ఓపెన్ అయ్యాక నేను పట్టుకున్న క్యాండిల్ ఇది ఈ గ్రీన్ క్యాండిల్ పట్టుకున్నా. ఏ క్యాండిల్ పట్టుకున్నాను కూడా చెప్పాను. ఈ గ్రీన్ క్యాండిల్ పట్టుకున్నాక పైకి వెళ్ళిపోయింది, క్లోజింగ్ ఇచ్చింది. అంటే అది నా కన్ఫర్మేషన్ లేకు. పైన క్లోజింగ్ ఇచ్చిందంటే బై చేయడానికి ట్రై చేస్తుంది. బై చేయడానికి ట్రై చేసినప్పుడు ఇక్కడ నుంచి కానీ ఇక్కడ నుంచి కానీ ట్రై చేస్తుంది. మళ్ళీ కింద కూడా కన్ఫర్మ్ చేసింది. ఇప్పుడు బై కన్ఫర్మ్ చేసింది, కింద కన్ఫర్మ్ చేయకూడదు కదా, కింద కూడా కన్ఫర్మ్ చేసింది. కింద కన్ఫర్మ్ చేసినాక నేను అంత ఈజీగా అయ్యను. అది ఎందుకంటే అది కన్ఫర్మేషన్ ఉంది, కన్ఫర్మేషన్ ఉంది, అదే కన్ఫ్యూజన్ ఉంది, స్టాకే కన్ఫ్యూజన్ ఉంది. ఇప్పుడు కింద పోవాలంటే పైన క్లోజింగ్ ఇవ్వకూడదు, పైకి పోవాలంటే కింద క్లోజింగ్ ఇవ్వకూడదు. ఎందుకు ఇస్తుంది అంటే అదే కన్ఫ్యూజన్ ఉంది. దాన్ని కాసేపు వదిలి 2 సార్లు, 2 నుంచి 2-3 సార్లు టెస్ట్ చేస్తుంది. ఇప్పుడు ఎక్కడికి వచ్చింది కదా, ఎక్కడ పోయింది కదా, ఇది టెస్ట్ చేసిందిగా, టెస్ట్ చేసి వసద్ది. వచ్చినాక ఒక్కడ ఎస్ఎల్ అని తినేయాలి ముందు. ఆ ఒక్కడ ఎస్ఎల్ తిన్నాక నీ ఎంట్రీ ఉండాలి. ఏంది ఈ యత్నంలో ఏం చేసింది, ఈ వేసేసింది, ఈ నీళ్ళ వీడిని వేసేసింది. మీరు దాన్ని జూమ్ చేసి చూస్తే కనపడుద్ది, మీరు మామూలుగా చెక్ చేసుకోండి. ఓకే, ఇది వీడిని తినేస్తుంది. వీడిని తినేసినాక నేను చెప్పినట్టు నా ఎంట్రీస్కి కొన్ని ప్యాటర్న్స్ ఉంటాయి, చిన్న చిన్న అంటే చిన్న టిప్స్ ఎంట్రీ ప్యాటర్న్స్ ఉంటాయి. ఆ ఎంట్రీ ప్యాటర్న్స్తో దాన్ని సేల్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, దీంట్లో ఎంత వచ్చిందో చూద్దాం. మనం 1:4 రాని ఎగ్జిట్ కాం, ఇచ్చేనైనా ఇచ్చేస్తాం. ఓకే, ఇది ఎంట్రీ. నేను చెప్పినట్టు మీకు బఫర్ ఇచ్చి పెడతాను. ఇది ఎంట్రీ ఎంత వచ్చింది? 1:1.5 వచ్చింది. కుదిరితే రెడ్ లెవెల్స్ దగ్గర రావడానికి ట్రై చేస్తుంది, చూద్దాం. లేదంటే అసలు పోయేదానికి కూడా ఆస్కారం ఉంది, ఎందుకంటే ఇదే కన్ఫ్యూజన్లో ఉంది. కానీ మనం ఎంట్రీ ఇచ్చాము, ప్రస్తుతానికి ఫేవర్గానే ఉంది. ఓకే, దీంట్లో అయిపోయింది. నెక్స్ట్ శ్రీరామ్ ఫిన్. అన్నిట్లో ఒకేలాగా ఉంటాయి ఎంట్రీస్, ఏమి దాంట్లో అంటే వేరే ఒక దాంట్లో ఒకటి చెప్పి, నిఫ్టీలో ఒకటి చెప్పి, స్టాక్స్లో ఒకటి చెప్పేది కాదు, అన్నిట్లో ఒకేలాగా ఉంటుంది. ఇగో 4 పెడతాను, సేమ్ ఓపెన్ అయిందిగా దీంట్లో కూడా. ఇది నా బ్లూ లెవెల్. ఈ బ్లూ లెవెల్కి ఎలా ఓపెన్ అయింది? ఈ 2 రోజులు రీచ్ చేస్తే ఈ బ్లూ లెవెల్ స్ట్రాంగ్గా ఓపెన్ అయింది. నిన్నటి రోజున వీక్గా క్లోజింగ్ ఇచ్చిందంట. ఎక్కడ ఇచ్చింది నిన్నటి రోజున? డే టైం ఫ్రేమ్లో పెట్టి కూడా చెప్తున్నాను మీకు. మీకు కావాలంటే మార్కెట్ని నేను వీడియో పెట్టినాక మీరు అనాలిసిస్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది నిన్న క్లోజింగ్ ఇచ్చిందిగా కింద ఈ బ్లూ లెవెల్కి. ఈరోజు పైన ఎందుకు ఇచ్చింది? ఓపెన్ ఇచ్చింది. ఓకే, ఓపెన్ ఇచ్చింది ఏం చేయాలి? కిందకి రాకూడదు. కిందకు వచ్చింది అంటేనే మన ఎంట్రీ ఉంటుంది. మన ఎంట్రీ ఏంది? ఈ అంటే జోన్ని అంటే ఈ ఎంటైర్ జోన్ని టచ్ అయిపోద్ది. టచ్ అయిపోతే మనం ఎంట్రీ తీసుకోము. ఎంటైర్ జోన్ టచ్ అయిపోయిందా? టచ్ అయిపోయినాక నీకు ఆల్రెడీ చెప్పినప్పుడు నా ఎంట్రీ ప్యాటర్న్స్ ఉంటాయి, ఆ ఎంట్రీ ప్యాటర్న్ సేల్ చేసేస్తాను. నాకు టార్గెట్ కూడా తెలుసు ఎక్కడ దాకా అని, ఆ టార్గెట్ కూడా అంటే దీనిపైన అసలు ఇంకా దాంట్లో చూసేది ఏం లేదు. పోతే ఏదో సపోర్ట్ తీసుకుంది అంటే అప్పుడే వెళ్ళిపోద్ది అసలు. కానీ ఇప్పుడు ఎన్నో చార్ట్స్లో ఎన్నో దాంట్లో ప్రాక్టీస్ చేసి బ్యాక్ టెస్ట్లు చేసి ఇన్ని చేసి లైవ్లో ఎగ్జిక్యూట్ చేసి ఫార్వర్డ్ టెస్ట్ చేస్తేనే ఈ లెవెల్స్ ఇవి తీసుకొచ్చాం. ఓకే, ఇది 1:2 వచ్చింది. నాకు 1:4 రావాలి. 1:4 కోసం వెయిట్ చేస్తా. ఎంతసేపు అని ఎస్ఎల్ కూడా ఇచ్చేస్తా. ఎస్ఎల్ కూడా ఇచ్చేస్తానంటే నేను 10లో 7 సార్లే తీసుకోవాలనుకుంటా. ఆ 3 సార్లు నాకు వద్దు. పోయినా ఎస్ఎల్ పోయినా జెన్యున్గా ఇచ్చేయడానికి ready. Adani ports. Okay, Adani ports, Adani ports ఇక్కడి నుంచి సేల్ చేసా. 1:4 వచ్చింది, ఎగ్జిట్ అయిపోయా. ఎందుకంటే నాకు తెలుసు పైన క్లోజింగ్ ఇచ్చిందంటేనే ఇది మళ్ళీ కిందకి బ్రేక్ చేసేటప్పుడు కూడా కన్ఫర్మేషన్ ఉంటుంది. సింగిల్ క్యాండిల్ క్లోజ్ చేస్తుందా, డబల్ క్యాండిల్ క్లోజ్ చేస్తుందా అనేది కన్ఫర్మేషన్ ఉంటుంది. అవన్నీ మన కోర్సులో భాగం. అవన్నీ అవి ఇప్పుడు ఏం చేసిందంటే ఓపెన్ అయింది, నా బ్లూ లెవెల్ టచ్ అయిపోయింది. నా బ్లూ లెవెల్ టచ్ అయిపోయినప్పుడు ఆల్మోస్ట్ బై జరగడానికి ట్రై చేస్తుంది. కానీ ఇక్కడ నేను ఈ మూమెంట్ ఎలా పట్టుకున్నాను అంటే నిఫ్టీని కోరిలేట్ చేస్తూ పట్టుకున్నాను. నిఫ్టీని కోరిలేట్ చేస్తూనే ఈ మూమెంట్ పట్టుకున్నా. అక్కడి నుంచి అక్కడికి వచ్చే యత్నంలో చూస్తే మీరు నిఫ్టీ ఏ టైంలో, ఇదిగో ఈ టైంలో 10:45 అని చెప్పాను కదా, 10:45 నాకు కన్ఫర్మ్ అయింది. అప్పుడు అదానీ పోర్ట్స్ ఏడుంది చూడండి, 10:45 కన్ఫర్మ్ అయిపోగానే ఏడ బ్రేక్, ఈ లెవెల్ని బ్రేక్ చేస్తుంది. ఇదే ఈ లెవెల్ని బ్రేక్ చేస్తుంది కింద అంటే మళ్ళీ లో లెవెల్ దగ్గరికి వచ్చేస్తుంది. ఇది ఉందా? ఉందండి, ఇదే 1:4 ఎగ్జాక్ట్గా టచ్ అయిపోయింది. మనం ఒక 10 పైసలు ముందే పెట్టేస్తాం, ఎందుకంటే మనకు తెలుసు ఇంత దూరం వచ్చి మనకు 1:4 వచ్చినాక ఇది సపోర్ట్ అని తెలిసినాక మనం ఎందుకు ఉంటాం, ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది పైకి పోవాలి, బై జరగాలి, బై జరగద్ది కూడా. కుదిరితే సైడ్ వేలో ఉంటుంది, ఎందుకంటే ఒక క్యాండిల్ అయినా కింద క్లోజింగ్ ఇవ్వకూడదు. ఇచ్చిందంటే అదే కన్ఫ్యూజన్లో ఉంది, అదే కన్ఫ్యూజన్లో ఉంది కాబట్టి సైడ్ వేలో ఉండటానికి ట్రై చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది మన అనాలిసిస్. ఇప్పుడు నేను ఇవి ఎలా చేస్తున్నానంటే నిఫ్టీని కోరిలేట్ చేసుకుంటూ చేసుకుంటున్నాను. ఎందుకంటే నిఫ్టీ అనేది నిఫ్టీ 50 కింద ఉండేదే 50 స్టాకులు. ఈ 50 స్టాకులు రన్ అయ్యేదాన్ని బట్టి నిఫ్టీ రన్ అవుతుంటుంది. రన్ అవుతుంటుంది అంటే ఏం చేస్తాయంటే ఈ స్టాక్స్ ఒకసారి పైకి పోయి మళ్ళీ కిందకు వచ్చి కింద ఎస్ఎల్ తింటుంటాయి, పైకి పోయి పైన ఎస్ఎల్ తింటుంటాయి. కానీ రేంజ్లో ఉండటానికి ట్రై చేస్తాయి మ్యాక్సిమం. కానీ ఒక్కో రోజు వినవు, విన్నప్పుడు ఏం చేస్తాయి, విన్నప్పుడు దాని ప్రకారం వెళ్తూ ఉంటాయి. వెళ్తూ ఉన్నప్పుడు ఏం జరుగుద్దంటే ఈ రోజు కింద రేపటి రోజు వినాలి, వినపోతే ఒక వారం 10 రోజులు చూసి దాన్ని నిఫ్టీ 50లో తీసేయడానికి రెడీ అవుతారు. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ మాట్లాడుకోవాలంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ ఫీల్డే ఉంది. సాఫ్ట్వేర్ ఫీల్డ్లో మేనేజర్ ఉన్నాడు. మేనేజర్ ఉంటే మేనేజర్ కింద ఒక 10 మంది ఉంటారు. ఆ 10 మంది ఏం చేయాలా, మేనేజర్ చెప్పింది చేయాలా. మేనేజర్ చెప్పింది చేయలేనప్పుడు ఏం చేస్తాడు, ఒక రోజు చెప్పినప్పుడు వినలేదు, ఓకే, రెండో రోజు చెప్పినప్పుడు వినలేదు, మూడో రోజు ఏం చేస్తాడు, పిలిచి వార్నింగ్ ఇస్తాడు. అప్పుడు యథాపరంగా దాంతో మేనేజర్ చెప్పినట్టు అంటాడు. ఇక్కడ కూడా నిఫ్టీ అనేది మేనేజర్, నిఫ్టీ చెప్పినప్పుడే స్టాక్స్ వినాలి. ఈ ఒక్క రోజు వినపోయినా సరే రెండో రోజు వినాలి. అది మెయిన్ వచ్చి నిఫ్టీ చెప్పిన మాట వినాలి. ఇప్పుడు ఈ నాలుగుట్లో అనాలిసిస్, నిఫ్టీని అనాలిసిస్ చేసాము. ఇది ఇక్కడ నుంచి అలాగే చెప్పినట్టే మామూలుగా అక్కడే ఉంది. హెచ్సిఎల్ టెక్లో అక్కడే ఉంది. మనకేం ఇంకా 1:4 రాలేదు, ఐసిఐసిఐ బ్యాంక్లో రాలేదు, శ్రీరామ్ ఫిల్లో రాలేదు, అదానీ పోర్ట్స్లో అదానీ 1:4 తీసేసుకున్నాం. కుదిరే సైడ్ వేలో ఉంటుంది, కాకపోతే ఎస్ఎల్ తింటూ ఉంటుంది. ఇది రేంజ్. ఓకే, ఇప్పుడు కొంతమంది నేను ఫోన్ చేసిన దాంట్లో ఫోన్ చేశారు కదా, ఆ ఫోన్ చేసినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, నువ్వు ఇప్పుడు బ్లూ లెవెల్ పట్టుకుంటున్నావు, జోన్స్ పట్టుకుంటున్నావు, ఎక్సలెంట్, దాంతో చేస్తున్నావు అని అంటున్నారు. ఇప్పుడు ప్రతిది ఇక్కడ క్రియేట్ అవుతాయి, ఈ జోన్స్ అనేవి క్రియేట్ అవుతాయి, ఈ బ్లూ లెవెల్ అనేది క్రియేట్ అవుతాయి, అవన్నీ ఓకే. అది ఓపెన్ అయినాక ఏం చేయాలంటే నువ్వు ఎప్పుడు చేయాలి, నువ్వు ఎలా చేయాలి, ఆ ఓపెనింగ్ తగ్గట్టు నువ్వు ఎలా ఎంచుకోవాలి ఆ లెవెల్స్. ఇప్పుడు ఆ జోన్ పట్టుకున్నాను, ఆ జోన్ ఇప్పుడు పని చేస్తే మళ్ళీ పని చేయదు, రేపటి రోజు పని చేయదు ఆ జోను. అది ఆ జోన్కి ఓపెనింగు క్లోజింగు రీడ్ చేసి అప్పుడు అవి అలా ఇంప్లిమెంట్ చేస్తేనే వర్క్ అవుతాయి. అవి మేము ఆఫ్లైన్లో అయితేనే ట్రైనప్ చేయగలం.
ఆన్లైన్లో అంటే మాత్రం కష్టమే. కష్టంతో కూడిన పని ఏంటంటే ఇప్పుడు నేను చెప్పింది వింటుంటారు, బ్యాక్ ఎండ్ ట్రేడ్ చేస్తుంటారు. మీరు ఎస్ఎల్ పోతుంటే మీరు చాలా ఇరిటేట్ అవుతుంటారు, సరిగ్గా వినరు, కుదిరితే ఉల్టాగా నాకే చెప్తుంటారు, నన్ను ప్రూవ్ చేయాలని చెప్పి నాతో గొడవ పడుతూ అలా చేస్తుంటారు. అది నేను చెప్పేది ఏంటంటే ఆఫ్లైన్లో అయితేనే ఈ కోర్సుని చెప్పగలం, ఇంకా ఆన్లైన్లో అంటే అది కూడా ట్రై చేస్తాం. ఓకే, అది ఈరోజుకి అనాలిసిస్. ఓకే.